ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగును గాక. ఇవి గ్రీటింగ్స్ తెలియజేస్తూ పౌలు గారు తిమోతి గారితో కలిసి రాస్తున్నటువంటి ఈ పత్రిక మనం ఇక్కడ చూడగలము. అలాగే మూడో వచనం నుంచి ఉన్నటువంటి పదకొండు వచనాల్లో ఇక్కడ పౌలు గారు ఏదైతే ఫిలిప్పీలకి తెలియజేస్తున్నారో, ఫిలిప్పీలు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క సువార్తకు అనుగుణమైనటువంటి జీవితాన్ని వారు కలిగి ఉన్నటువంటి దానికి ఆయన కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే వారి గురించి ప్రార్థన చేస్తూ వారికి ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని మనము మూడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఉన్నటువంటి వచనాల్లో మనం చూడగలము. ఇక్కడ రెండుగా కనబడుతుంది. ఇక్కడ పౌలు గారు దేవుని యొక్క సేవకుడుగా, అలాగే అపోస్తలుడుగా, అలాగే సువార్తను అందించినటువంటి ఆ ఒక ప్రవక్తగా, అంటే సువార్త అందించినటువంటి సేవకుడుగా మనం చూడగలం. అపోస్తలుడుగా పౌలు గారిని ఇక్కడ చూడగలము. ఆయన ఆ సంఘమును గురించినటువంటి సాక్ష్యం ఏదైతే ఇస్తున్నాడో మనం ఇక్కడ విందాము. ఆ మొదటిగా చూసినట్లయితే మూడవ వచనం, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తమును మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలోనూ ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మొదటి నుండి ఇది వరకు సువార్త విషయంలో పాలివారే ఉన్నారు. సువార్త విషయంలో పాలివారే ఉన్నారు. ఏదైతే పౌలు గారు క్రీస్తు వారి నుంచి అను అనుగ్రహించబడినటువంటి సువార్తను తెలియజేస్తున్నారో దాన్ని మీరు అంగీకరిస్తున్నారు. చాలా మంచిది. ఇంతవరకు మీరు చేసిన దానికి ఆయన జైల్లో ఉన్నప్పుడు రాస్తున్నటువంటి ఈ సువార్త మీరు ఈ విధముగా ఉన్నారు. ఈ సత్క్రియను ఆరంభించిన వాడు క్రీస్తు దినం వరకు ఇది ఆ ఇది క్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. ఈ సత్క్రియ మీరు ఏదైతే నేను తెలియపరిచానో మొదటి నుండి మీరు దాన్ని అనుసరిస్తున్నారు. ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటంటే ఈ ఫిలిప్పీ సంఘం సువార్త ఏదైతే తెలియపరిచారో పౌలు గారు దానికి అనుగుణంగా క్రీస్తు వారి యొక్క మాదిరిలో, క్రీస్తు వారి పోలికలో ఆ ఆ సువార్తకు అనుగుణంగా నడుస్తున్నారు వాళ్ళు. ఇంకా వేరే వేరియేషన్స్ ఏమి లేవు. మనం చూసినట్లయితే సువార్త ప్రకటించబడుతున్నప్పుడు సువార్త ఒకటే, కానీ సువార్తని రెండు ఉద్దేశాలతో ప్రజలు అర్థం చేసుకుని దాన్ని వెంబడిస్తూ ఉంటారు. కానీ మీరు ఏదైతే నేను తెలియపరిచినటువంటి సువార్తను, పౌలు గారు అయినటువంటి నేను, పౌలుగా ఉన్నటువంటి ఆయన తెలియపరిచిన సువార్తను దానికి అనుగుణంగా నడుస్తున్నారు. మనం చూసినట్టయితే సువార్తకు ఆ ప్రారంభంలో వినబడినటువంటి సువార్త ఒక విధంగా చూస్తే అప్పుల సమస్యల నుంచి వచ్చానని చెప్పి, లేకపోతే లే యొక్క అనారోగ్య సమస్యల గురించి, లేకపోతే తమ కుటుంబంలో అవసరతల గురించి ఒకవేళ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినట్లయితే, విశ్వసించినట్లయితే ఆ అక్కర్లు తీరిన తర్వాత వారు అంటే లోకల్ ఉద్యోగం కోసమో వ్యాపారం కోసమో ఏదన్నా వచ్చిన వారు ఉంటారు కొంతమంది. ఇటువంటి వారు ఆ అవసర అక్కర్లు తీరిన తర్వాత అక్కడి నుంచి ఆ అక్కర్లు తీరిన తర్వాత ఇంకా వారు క్రీస్తు కొరకు బ్రతకాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా ఒక అక్కర తీరిన తర్వాత ఇంకోటి, సపోజ్ ఇప్పుడు వివాహం కావాలని ప్రార్థన చేస్తారు. వివాహం అయిన తర్వాత వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత పిల్లలు కావాలని, పిల్లలు పుట్టిన తర్వాత వారి చదువులకి, వారి చదువుల తర్వాత ఉద్యోగానికి, ఉద్యోగానికి తర్వాత వారి యొక్క ఆ కుటుంబంలో ఉద్యోగాల తర్వాత వివాహం విషయం. ఈ విధంగా one by one one by one అదే కోవకి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఫిలిప్పీ సంఘం లాగా కంటిన్యూషన్గా ఉంటారు, పాలివారే ఉంటారు. మొదటి నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారే ఉండుట చూచి, పాలివారే ఉండటం అంటే పౌలు గారి సువార్త ఏంటంటే, పౌలు గారు క్రీస్తు వారిని అంగీకరించే సమయానికి ఆయన బహు సంపన్నుడుగా ఉన్నాడు, బహు జ్ఞానంగా లోక జ్ఞానానికి సంబంధించి ఉన్నాడు, అన్ని విధాల హక్కులు కలిగి ఉన్నాడు. అటు రోమీ గవర్నమెంట్లో కానీ యూదా యూదుల్లో కానీ అన్నిటికన్నా ప్రత్యేకంగా కలిగి అన్ని సమృద్ధిగా కలిగిన వాడు. యేసుక్రీస్తు వారు దర్శించిన తర్వాత పొట్టి జక్కయ్య వలె ఆ రక్షణ ఆయన ఇంటికి వచ్చిందని ఏ విధంగా పొట్టి జక్కయ్య తనకున్న ఆస్తిని పనిచేశాడో, అదే విధంగా ఆ పౌలు గారు కూడా తనకున్న ఆస్తులన్నింటిని కూడా పెంటతో సమానంగా పెంచుకుని వదిలేశాడు. ఇక్కడ రాయబడుతూ ఉంటుంది. తర్వాత మనకు ధ్యానంలో, వాక్య ధ్యానంలో మనం చూడొచ్చు. ఈ విధంగా పౌలు గారు తన యొక్క సిద్ధ సిద్ధపడి ఈ విధమైనటువంటి వెళుతున్నటువంటి ఆ సువార్తకు అనుగుణంగా వెళ్తున్నటువంటిది ఈ సంఘం. అయితే ఇక్కడ రాయబడుతుంది, ఈ సత్క్రియను ఆరంభించిన వాడు మీలో ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢీగా నమ్ముచున్నాను. అంటే ఆ వదులుకుని వెళ్ళే సువార్తను విన్నారు వీళ్ళు. వీళ్ళు ఆశీర్వాద సువార్తలు కాదు, నీకు ఆ అనారోగ్య సమస్యల నుంచి విడుదల సువార్త కాదు, అలాగే అప్పుల్లోంచి విడుదల ఉన్నటువంటి సువార్త కాదు, ఉద్యోగాల నిమిత్తం ఉన్నటువంటి సువార్త కాదు.
ఈ వీరు అనుసరిస్తుంది ఏంటంటే నాతో పాలివారై ఉండుట. ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారై ఉండుట చూచి, ఇది సత్క్రియ. మొదటిగానే సువార్త అందబడినప్పుడు లోక విషయంలో మితముగా ఉండాలి. ఆ లోక విషయంలో ఆ తగ్గించుకునే స్థితిలోనే ఉండాలి. ఎక్కువ ఆస్తులు పెంచుకునే స్థితిలో ఉండకూడదు. పౌలు గారు ఏదైతే సువార్తను గ్రహించాడో వెంటనే దాన్ని అమలు చేశాడు, దాన్ని కంటిన్యూ చేశాడు, దాన్ని అలాగే కొనసాగించాడు. ఆ కొనసాగింపులో ఉన్నటువంటిదే ఈ ఫిలిప్పీ సంఘము. ఈ సంఘానికి మరీ బలమైనటువంటి వర్తమానాన్ని అందిస్తున్నాడు. ఈ వర్తమానం ద్వారా ఇంకా మీరు బెసగరు, కదలరు, స్థిరంగా ఉంటారు. కాబట్టి రెండు రకాలైనటువంటి ఉద్దేశాలతో సువార్తలు చెబుతూ ఉంటారు. అందరూ బైబిలే పట్టుకుంటారు, అందరూ బైబిలే ఉంటుంది చేతిలో. ఆ బైబిల్ని పట్టుకుని చాలా రకాల యాక్షన్స్ ఉంటాయి, చాలా ఆలోచనలతోటి ఆ చేసే గలిబిలి గందరగోళం చేసే స్థితి ఉంటుంది. ప్రేమపూర్వకంగా సత్యం చెప్పాలని చెప్పి ఆ అర్థమయ్యే విధంగా చెప్పేవారు ఉంటారు. అర్థం కాని భాషలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి చేసే సేవలు ఉంటాయి. కంగారు కన్ఫ్యూజ్ చేసి గందరగోళం సృష్టించే సేవలు ఉంటాయి. ఆ సేవ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. బైబిల్ తీసుకుని అది కూడా చేస్తున్నట్టుగా చూపిస్తారు. అలాగే సువార్తను వివరించే వారు కూడా ఉంటారు. కాబట్టి సంఘము అవేర్నెస్తో ఉండాల్సినటువంటి బాధ్యత ఉన్నదని ఇక్కడ వరకు మీరు కొనసాగారు. మీరు ఆశీర్వాదాలు చూసి వెంబడించిన వారు కాదు, క్రీస్తు రాజ్యము కొరకు ఆయన నీతి కొరకు వెతుకుతున్న వారు. ఈ సత్క్రియ ఇది. ఈ సత్క్రియ ద్వారా మీరు ఏం చేస్తున్నారంటే నా వలే మీరు ఉంటున్నారు. నాతో మీరేం చేస్తున్నారంటే పాలువారే ఉండుట చూచే. పాలువారే ఉండుట అంటే నేను ఏదైతే ఆయన తన యొక్క ఆస్తులు చర స్థిరాస్తులను వదులుకున్నాడో మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడే కనబడుతుంది. ఆ మూడో అధ్యాయము ఎనిమిదో వచనము, మూడో అధ్యాయము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమును సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకుని, లోకమును కాదు క్రీస్తును సంపాదించుకుని. పౌలు గారి యొక్క పోలిక, పౌలు గారి యొక్క నడక ఇక్కడ ఆయన చెప్ తెలియపరుస్తున్నాడు. ఆ క్రీస్తును సంపాదించుకున్నాడు, లోకాన్ని సంపాదించుకోలేదు. ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాస మూలమైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము. విశ్వాసము విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి ఏంటి? వదులుకోవటం. ధర్మశాస్త్ర నీతి ఏంటి? ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే ఆస్తులను సంపాదించుకోవచ్చు. అది ధర్మశాస్త్ర నీతి కాదు. ఇది ఇది ఏ నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడని ఆయన యందు అగపడు నిమిత్తము.
ధర్మశాస్త్ర నీతి అనుగ్రహిస్తే లోకంలో కనబడతాం. అదే గనక ఆయన నీ ఆయన విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడని ఆయన యందు అగపడు నిమిత్తము. అగపట్టం అంటే కనబట్టకు. ధర్మశాస్త్ర నీతి అయితే ఈ లోకంలో గొప్పగా మీరు కనబడచ్చేము, కానీ నేను ఆ నీతి కాదు ఇది. ఈ నీతి ఏంటంటే క్రీస్తు యేసునందు విశ్వాసమును బట్టి ఉన్నటువంటి నీతి. ఇది అనుసరిస్తున్నారు పౌలు గారు. అదే ఫిలిప్పీ సంఘం కూడా అనుసరిస్తుంది. అది అనుసరిస్తున్నటువంటి సంఘం ఏది అనుసరిస్తుంది? మీరు నాతో పాలువారే ఉండుట చూడగా మొదటి నుండి మీరు నాతో పాలువారే ఉండుట. ఏ విధంగా పాలువా పాలువారై ఉన్నారు? మీరు పాలువారై ఉన్నారంటే నేను ఏ సువార్తకైతే కట్టుబడి క్రీస్తును సంపాదించుకున్నానో అదే సువార్తకు మీరు కూడా కట్టుబడి ఉన్నారు. అటువంటి వారినైనా మీరు అని చెప్తున్నాడు. నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము, ఆయనందు అగుపడు నిమిత్తము ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను. ఎనిమిదో వచనంలో అంటున్నాడు, మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎంచుకొనుచున్నాను, ఎంచుకొనుచు క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైనటువంటి నీతి కాక క్రీస్తు యేసునందలి విశ్వాసం మూలమైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడని ఆయన అగుపడుచు అగుపడు నిమిత్తము క్రీస్తు యేసునందలి విశ్వాసం మూలమైన నీతి. క్రీస్తు యేసు వారి నీతి ఏంటి? ఆయన ఎలాంటి వాడు? మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడే రాయబడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆ ఎనిమిదో వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినందుకు విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొని ఆ మనం రిక్తునిగా చేసుకున్న ఆయన ఐదో వచనం నుంచి చూద్దాం. రెండో అధ్యాయం ఐదో వచనం, యేసు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కూడా కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఆయన తన దేవుని స్వరూపమున కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. ఈ భాగ్యాన్ని వదిలి వెళ్ళకూడదని ఎంచుకొనలేదు. ఆయన మనలను ప్రేమించి, మనం ప్రేమించలేదు, ఆయనే మనల్ని ప్రేమించి మన కోసం ఇక్కడికి వచ్చాడు. ఆయన దేవుని దేవుని స్వరూపముగా కలిగి ఉండి కూడా అదే పోలికను పౌలు గారు కలిగి ఉన్నాడు. అదే పోలికను సంఘం, ఫిలిప్పీ సంఘం కూడా కొనసాగుతుంది. కొనసాగుతున్నటువంటి సంఘాన్ని పాడు చేసేవారు కూడా వస్తారు. వారి ఉద్దేశాలు వేరు, వారి ఆలోచనలు వేరు. ఈరోజు ఒక సువార్త, ఆ మంచి సువార్తను అంగీకరించి వెళుతున్నప్పుడు చెడు సువార్త అంటే చెడు ఉద్దేశాలతో ప్రకటించేవారు ఉంటారు ఉద్దేశంతో. కాబట్టి వారి గురించి అవేర్నెస్ కలిగి ఉండండి. వారి క్రియలు ఎలా ఉంటాయో ఇంకా పౌలు గారు ఇక్కడ వివరిస్తూ ఉంటాడు. అలాగే ఆయన చెప్తున్నాడు, నేను నా నీతిని కాదు, ధర్మశాస్త్రం వల్ల నీతి కాకుండా విశ్వాసమును దేవుడు అంటే అనగా విశ్వ క్రీస్తు యేసునందలి విశ్వాసం మూలమైన నీతి, క్రీస్తు యేసు వారి యందు విశ్వాసం మూలమైన నీతి. ఆయన మన కోసం తన ప్రాణాన్ని పెట్టి విడి అంటే పెట్టి మనల్ని విమోచించడానికి ఇక్కడికి వచ్చాడు, మనల్ని ప్రేమించి. ఆ నీతి ఏం చేసిందంటే ఆ దేవునితో కూడా ఉండుట భాగ్యమని ఎంచుకొనలేదు, వదిలి వచ్చింది. అందువల్ల నేనేం చేస్తున్నానంటాడు ఆయన, ఆ అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను. అంటే ఆ జ్ఞానం అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే సమస్తము నష్టపరుచుకోవాలి. జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే నష్టపరుచుకోవాలి. సంపాదించటం ద్వారా జ్ఞానం ఈ లోకంలో వస్తుంది. సంపాదన ఉన్నవాడికి మంచి మంచి కాలేజెస్లో యూనివర్సిటీలో చదువుతాడు, వాడికి సంపాదన ఉంటుంది కాబట్టి. కానీ సంపద లేనివాడు ఆ పెద్ద పెద్ద కాలేజెస్లో చదవడు. కానీ క్రీస్తు వారి యొక్క నీతి ఏంటంటే మనకున్నటువంటిది అంతా నష్టపరుచుకుంటేనే ఆయన జ్ఞానం అర్థమవుతుంది, ఆయన మనతో ఉంటాడు. కాబట్టి ఈ ఫిలిప్పీ సంఘం కూడా అటువంటిదే. క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందు విశ్వాసం మూలమైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడని ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని. నష్టపరుచుకునేది దేనికి? పునరుద్ధానము కలగాలంటే నష్టపోవాలి, తిరిగి లెగవాలంటే నష్టపోవాలని యేసుక్రీస్తు వారు చూపినటువంటి మాదిరి పౌలు గారు కూడా అనుసరిస్తున్నాడు. ఏ విధము చేతనైనా సరే మృతులలో నుండి పునరుద్ధానము కలగవలెనని. అంటే డబ్బులుంటే కలగదా అంటే కలగదన్నట్టుగానే ఇక్కడ రాస్తున్నాడు. ఎందువల్ల? ఆయన క్రీస్తు వారు చూపించినటువంటి మార్గం అది. ఆయన సంపన్నుడైండి సత్యధనానికి అధికారి ఉండి ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త ఆయన వదిలి వచ్చినాడు. ఆయన వదిలి వచ్చినందుకు ఆయన వదిలి వచ్చి చూపించి ఆయన మృతుల్లో నుండి లేచి పునరుద్ధానుడయ్యాడు. అదే విధముగా ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే వదులుకోవాలి, సంపాదించుకోవటం కాదు అన్నది ఇక్కడ వివరంగా తెలియపరుస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? ఏ విధము చేతనైనాను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగాలి. పునరుత్థానం కలగటం అంటే శరీరము ఆత్మీయంగా ఆ ఆత్మ శరీరముగా ఉన్నవారు మనము మృతమైనప్పటికీ కూడా ఆత్మీయ స్థితిలో పునరుత్థానము, నూతన దేహాన్ని, ఆయన ఇచ్చు దేహాన్ని ధరించుకునే వారు ఉండాలి. ఆయన మరణ విషయంలో సమాధానం గలవాడనై, సమాన అనుభవం గలవాడనై. ఇక్కడ వారితో ఏం చెప్తున్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం మూడవ వచనంలో, మొదటి నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారే ఉండుట. ఆ ఫిలిప్పీ సంఘము కూడా అదే పాలివారే ఉన్నారు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క నడక చూపిస్తున్నాడు. ఆయన దానికి తగిన విధంగా అనుగుణంగా ఏ విధము చేతనైనా పునరుద్ధానం కలగాలని, అంటే పునరుద్ధానం కలగాలని చెప్తే వదులుకుంటున్నాడు ఆయన.
సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాడు. అరే మీరు ఎర్రివాళ్ళలాగా ఉన్నారా, బతకడం ఎలా కుదురుతుంది అంటే అది గుర్తుపట్టిన వాడికి వెర్రితనంగా ఉండదు, దేవుని శక్తిగా ఉంటుందని కొరింథీలో రాస్తాడు ఆయన. కొరింథీలో రాసిన పత్రికలో తెలియపరుస్తాడు. ఆ వెర్రితనం కాదు ఇది, దేవుని యొక్క జ్ఞానం అని చెప్తాడు ఆయన. అలాగే ఇక్కడ అంటున్నాడు ఆయన, నేను సమస్తము కూడా నష్టపరుచుకున్నాను. అది ఎందువల్ల అంటే ఏ విధము చేతనైనను నాకు పునరుద్ధానము కలగాల కలగాలని. మనము కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏ విధము చేతనైనాను మనకు పునరుద్ధానం కలగాలి. కాబట్టి ఏ విధముగానైనా సరే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, యేసుక్రీస్తు వారిని సంపాదించుకోవాలి. మనకున్నవన్నీ కూడా ఏ విధంగా చెయ్యాలో అన్నది ఆ ఇక్కడ పౌలు గారు చేసినటువంటి అంటే ఆ ఫిలిప్పీ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ఈ సారూప్యత ఉంది. ఆయన ఇక్కడ రాస్తున్నటువంటి మాట మనం చూసినట్లయితే ఆ ఆయన పునరుద్ధానమును గురించి ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయములను సమానుభావం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధారణ బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టుతో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఆయన సమస్తము నష్టపరుచుకుని పెంటతో సమానంగా ఎంచుతున్నాడు. ఆయన విడిచిపెట్టకూడని భాగ్యముగా యేసుక్రీస్తు వారు వచ్చి ఆ భాగ్యములోనికి వెళ్ళాలంటే మరలా ఆయన చాలా శ్రమ తీసుకోవాలి. సంపూర్ణ స్థితిలోకి అంటే ఆ స సత్యధనములోనికి వెళ్ళాలంటే ఈ లోకములో ఉన్నది ఆయన ఏం చెప్తున్నాడంటే పెంటతో సమానం అంటున్నాడు పౌలు గారు. ఎందువల్ల? ఈ లోకములో ఉన్నదంతా కూడా ఏది కూడా శాశ్వతమైనది కాదు, ఈవెన్ మన దేహం కూడా. కాబట్టి సమస్తమును పెంటగా పెంచుకుంటున్నాడు, విసర్జిస్తున్నాడు, దాన్ని ప్రక్కన పెడుతున్నాడు. ఇదే యొక్క పోలిక పాలివారే ఉన్నారు. ఇదే విషయంలో ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘము ఇదే పోలిక, ఇదే ఉన్నారు. దీనిని ఏమంటారంటే ఆ అంటే ఈ లోకాన్ని నష్టపరుచుకున్న వాడిని ఏమంటారంటే సత్క్రియను ఆరంభించాడు.